పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తూనే పలు శాఖలకు మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నారు. ఇదిలా ఉంటే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వైసీపీ పార్టీకి మద్దతు తెలిపిన అల్లు అర్జున్ ప్రస్తుతం భారీ విమర్శలను ఎదుర్కొంటున్నారు. ఇక ఈ రకంగా ఆయన సినిమా మీద కూడా నెగటివ్ కామెంట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన ఎలాగైనా సరే మరోసారి పవన్ కళ్యాణ్ని కలిసి మేమంతా ఒకటే అని ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నంలో అల్లు అర్జున్ ఉన్నట్టుగా తెలుస్తోంది. మరైతే తాజాగా ప్రొడ్యూసర్స్ అందరూ పవన్ కళ్యాణ్ని కలవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళల్లో అల్లు అరవింద్ కూడా అక్కడికి వెళ్ళి పవన్ కళ్యాణ్తో మాట్లాడారు. ఇప్పుడు అల్లు అర్జున్ని పవన్ కళ్యాణ్కి దగ్గర తీసుకొచ్చే ప్రయత్నాన్ని అల్లు అరవింద్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ఇప్పుడు మరోసారి వైసీపీ పార్టీ తరపున క్యాంపెయినింగ్ చేసిన ఆయన పవన్ కళ్యాణ్ని కలిసి మరోసారి వాళ్ళ మధ్య ఉన్న బాండింగ్ని నిరూపించాలని చూస్తున్నట్టుగా తెలుస్తోంది. చూడాలి మరి అల్లు అర్జున్ వచ్చి పవన్ కళ్యాణ్ని కలిస్తే ఆయన ఫ్యాన్స్ ఎలా రియాక్ట్ అవుతారనేది. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట్లో వైరల్ అవుతోంది. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం ఫుల్గా పాలిటిక్స్లో అయితే బిజీ అయిపోయారు. మరోపక్క వారాహి దీక్షలో అయితే ఆయన ఉన్నారు. రాజకీయానికి సంబంధించినటువంటి విషయం తప్ప ప్రస్తుతం దేనికి ఆయనకి సమయం అయితే లేదు. అల్లు అర్జున్ మరి ఇప్పుడు చేసినటువంటి తప్పుకి సరిదిద్దుకునేటువంటి అవకాశాన్ని చూసుకుంటారా లేదా మళ్ళీ అదే హెచ్చులకు పోయి ఇబ్బందులు కొని తెచ్చుకుంటారా అనేది చూడాలి. ఏది ఏమైనా మన పవన్ కళ్యాణ్కి సంబంధించిన విషయంలో అలా ఇబ్బందులకు గురి చేయడం మాత్రం చాలా బాధాకరమైన విషయమే. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం చూసి అందరూ షాక్ అయిపోతున్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ చేసింది చిన్న తప్పు కాదు. మొత్తం మెగా ఫ్యామిలీ అయితే దీనివల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంది. అందుకే త్వరలోనే పవన్ కళ్యాణ్ని కలిసి ఈ విషయంపై ఒక సాల్వ్ చేసుకోకపోతే సినిమా కూడా కష్టమే అంటున్నారు అల్లు అర్జున్ అభిమానులు.